Welcome to creator Saikiran channel. అందరికీ నమస్కారం. భగవంతుడు శ్రావణ మాసాన్ని మిగతా నెలల కంటే ఎక్కువగా ఇష్టపడతాడని భక్తులు భావిస్తారు. దీనిలో నిజమెంత? శ్రావణ మాసంలో పూజలు చేయడం వలన అనుకున్న పనులు త్వరగా జరుగుతాయా? శ్రావణ మాసంలో హిందువులు ముఖ్యంగా పూజలు చేసేవాళ్ళు మాంసాహారం తినకపోవడానికి కారణం ఏమిటి? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశం అంటేనే ఎన్నో సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. దేవుళ్ళను ఎక్కువగా నమ్ముతారు. అలాంటి ఈ దేశంలో శ్రావణ మాసం అనేది చాలా ప్రత్యేకతను సంతరించుకుంది. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు హిందూ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో దేవుళ్ళను పూజిస్తూ ఉంటారు. పూజలు, వ్రతాలు, నోములు వంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తి శ్రద్ధలతో నిష్ఠగా ఉంటారు. ఈ క్రమంలో ఎన్నో నియమాలు పాటిస్తారు. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి, రక్షాబంధన్, నాగపంచమి వంటి పండుగలు ఈ మాసంలో జరుపుకుంటారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక ప్రత్యేకంగా భావిస్తారు. ముఖ్యంగా సోమవారం, శుక్రవారం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఎంతో ఆధ్యాత్మిక సంతరించుకున్న ఇదే నెలలో జోరుగా వర్షాలు కూడా కురుస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఋతుపవనాల్లో భారీ వర్షాలు గాలిలో తేమను పెంచుతాయి. అప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్ పెరగడం మొదలవుతుంది. వర్షాకాలంలో నేరుగా సూర్యరశ్మి లేకపోవడం మరియు తేమ కారణంగా ఆహార పదార్థాలు సాధారణంగా ఎక్కువగా కుళ్ళిపోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే సైన్స్ ప్రకారం చూస్తే శ్రావణ మాసంలో వాతావరణంలో తేమ పెరగడం వలన రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. మన జీర్ణ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేయదు. అలాంటి సమయంలో మాంసం తింటే జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. అలాగే జీర్ణ వ్యవస్థ బలహీనంగా ఉండటం వలన మాంసం త్వరగా జీర్ణం కాకపోవడం వలన పేగుల్లో కుళ్ళిపోతుంది. ఈ విధంగా కుళ్ళిన ఆహారం మిమ్మల్ని విషపూరితం చేస్తుంది. ఇంకా చెప్పాలంటే వర్షాకాలంలో కీటకాల సంఖ్య ఎక్కువగా పెరుగుతుంది. దీంతో చికెన్ గున్యా, డెంగ్యూ దోమలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా జంతువులు కూడా అనారోగ్యానికి గురి అవుతాయి. కాబట్టి వీటిని తింటే అనారోగ్య సమస్యలు బారిపడే అవకాశం పెరుగుతుందని వైద్యులు కూడా చెబుతున్నారు. ఈ విధంగా సైన్స్ శ్రావణ మాసంలో మాంసాహారం తినకూడదని ఒకవైపు చెబుతూ ఉంటే, మరొకవైపు చాలామంది శ్రావణ మాసం దేవుళ్ళకు చాలా ఇష్టమైన మాసమని, ఈ మాసంలో దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే అనుకున్నవి జరుగుతాయని బలంగా నమ్ముతారు. దేవునికి పూజ చేసేటప్పుడు పవిత్రంగా ఉండాలి కాబట్టి మాంసాహారం తినకూడదని భావిస్తారు కొందరు. అయితే ఈ సాంప్రదాయం హిందువుల్లో రావడానికి ఆ కారణం ఏమిటో కూడా తెలుసుకుందాం. పూర్వకాలంలో సాధులు, సంతులు దేశ పర్యటన చేస్తూ వేదబోధన చేసేవారు. కానీ ఈ నెలలో మాత్రం వానలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. కాబట్టి ఒకే ప్రాంతంలో 30 రోజుల పాటు నివసించేవారు. ఆ విధంగా ఏదో ఒక దేవాలయంలో బస చేస్తూ 30 రోజులు ఉండేవాళ్ళు. ఆ సమయంలో ఊరికే కూర్చోకుండా దేవాలయాలకు వచ్చే ప్రజలకు ప్రవచనాలు చెబుతూ ఉండేవాళ్ళు. ఆ సందర్భంగా శ్రవణము అంటే వినేవాళ్ళందరూ రోజు సాధులు చెప్పే ప్రవచనాలను వినటానికి వెళ్ళేవారు. ఆ విధంగా భక్తులు వెళ్ళేటప్పుడు తాము శుభ్రంగా ఉండాలని, ప్రవచనాలు వినేటప్పుడు పవిత్రంగా ఉండాలని, అంతేకాకుండా దేవాలయంలో పవిత్ర భావంతో ఉండాలని భావించేవారు.
అందువలన ఆ 30 రోజుల పాటు మాంసాహారాన్ని తినకుండా ఉండేవాళ్ళు. అంతేకాకుండా ఆ 30 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు కూడా చేసేవారు. ఆ విధంగా మాంసాహారం శ్రావణ మాసంలో తినకూడదని, శ్రావణ మాసంలో పూజలు చేస్తే కోరుకున్న పనులు అవుతాయని, భగవంతుడు శ్రావణ మాసాన్ని ఎక్కువగా ఇష్టపడతాడని చెప్పుకోవడం కొనసాగింది. అదే ప్రస్తుతం ఒక ఆచారంగా మారింది. అంతేకాని భగవంతుడు కేవలం శ్రావణ మాసాన్ని మాత్రమే ఇష్టపడతాడు అనుకోవడం అమాయకత్వం. భగవంతుడు 12 నెలల్ని 365 రోజుల్ని ఇష్టపడతాడు. చాలామంది భక్తులు పూజ చేసేటప్పుడు పవిత్రంగా ఉండాలని శ్రావణ మాసంలో మాంసాహారాన్ని విడిచిపెడతారు. నిజానికి పూజ ఎప్పుడు చేసినా పవిత్రంగానే ఉండాలి. కాబట్టి మాంసాహారాన్ని 365 రోజులు విడిచిపెట్టాలి. అలాగే మద్యాన్ని కూడా విడిచిపెట్టాలి. ఎందుకంటే మాంసాహారం, మద్యం ఈ రెండు మనిషిలో రజోగుణాన్ని, చెడు స్వభావాన్ని పెంచుతాయి. అందుకోసమే హిందూ గ్రంథాలు ఈ రెండింటిని విడిచిపెట్టమని చెబుతున్నాయి. అంతేకాకుండా హిందూ సాంప్రదాయాల్లో ప్రతి ఆచారంలో ఒక సైన్స్ దాగి ఉందని ప్రతి హిందువు తెలుసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.